Hello viewers, good morning. Welcome to Lokesh S A P S four HANA training in Telugu ఛానల్కి స్వాగతం. సో గైస్, లాస్ట్ క్లాసెస్లో మనము enterprise structure and global settings సంబంధించిన క్లాసెస్ డిస్కషన్ చేసాం. సో టుడే క్లాస్లో మనకి chart of accounts ఎలా చేయాలి ఎస్ ఫోర్ హనాలో మీకు ఈరోజు నేను చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందరికి రావడం జరుగుతుంది. ఓకేనా? ఎస్ ఫోర్ హనాలో chart of accounts ఎలా చేయాలనేది చూద్దాం. ఇంకా థియరీ పరంగా చూసుకుంటే మనం చాలా వీడియోస్ యూట్యూబ్లో పెట్టుకున్నాము, అవి థియరీ పరంగా మీరు చూసుకోవచ్చు. కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి chart of accounts అనేది టుడే క్లాస్లో మీకు నేను చూపిస్తాను. ఓకే, యా గైస్, మనకి chart of accounts స్టెప్స్ చూడండి. So define posting keys in S A P O B forty one, chart of accounts O B thirteen and operating group country specific, assign company code to company, define account group in S A P, retain earnings, G L accounts creation. First O B forty one check చేద్దాం. ఓబీ ఫార్టీ వన్లో మనకి పోస్టింగ్ కీస్ ఉంటాయండి. జీరో వన్ నుంచి మనకి నెంబరింగ్ ప్రీ డిఫైన్డ్గా ఎస్ఏపి కంపెనీ ఇచ్చేస్తుంది. డెబిట్ ఏంటి, క్రెడిట్ ఏంటి, ఇన్వాయిస్ నెంబర్, ఇన్వాయిస్, జిఎల్ అవన్నీ కూడా ఇచ్చేసి ఉంటుంది. దీంట్లో మనం ఏం చేసే ఉండదు, జస్ట్ చెక్ చేసుకుంటాం అంతే. ఓకే, డన్. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ వచ్చేసి O B thirteen slash N like O B thirteen. So ఇక్కడ మనం చార్ట్ ఆఫ్ అకౌంట్స్ని క్రియేట్ చేసుకున్నాం, న్యూ ఎంట్రీస్. సో చూడండి, ఇక్కడ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అనేది యూనిక్గా పెట్టుకోవాలి. ఓకే, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నేను వచ్చేసి విఐ వి వన్ అని పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి operating chart of accounts. So V I V O. So maintain language వచ్చేసి ఇక్కడ మనకి ఇంగ్లీష్ తీసుకోవాలి. తర్వాత length of G L account number మీరు టెన్ అయినా తీసుకోవచ్చు, సిక్స్ అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. నేను సిక్స్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడ consolidation group chart of accounts ఉంటుంది, ఇదే మనకి అవసరం లేదండి. సో నెక్స్ట్ సేవ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి chart of accounts for V O company.
So data was saved. So operating chart of accounts creation చేశాను. Next group chart of accounts, V I V two, group chart of accounts, save. ఓకేనా? Group chart of accounts create చేసాము. Next country specific. So length of G L number వచ్చేసి సిక్స్ ఇస్తున్నాను, సేవ్. సో ఈ విధంగా operating chart of accounts, group chart of accounts, country specific chart of accounts creation చేసుకోవాలి. డన్. వీలైతే రాసుకోండి, గుర్తుంటాయి. V I V one, V I V two, V I V three. Next O B sixty two slash N O B sixty two. So position, company code. So ఇక్కడ chart of accounts V I V one, country specific, V I V three, save. Okay, next O B D four. ఈ ఓబిడి ఫోర్ అనేది మనకి చాలా important. Slash N O B D four. Okay, చూడండి, ఇక్కడ మనము వర్క్ చేస్తున్నప్పుడు డేటా లాక్ పడిపోతుంది. The data is locked by user. ఎందుకు ఇలా లాక్ పడుతుందంటే మనం వర్క్ చేసేటప్పుడే మిగతా వాళ్ళు కూడా కొందరు వర్క్ చేస్తూ ఉంటారు. అందుకోసం ఇక్కడ వెళ్ళి మనము ఫస్ట్ డేటా డిలీట్ చేసుకోవాలి. ఎక్కడ వెళ్ళాలి అంటే స్లాష్ ఎన్ ఎస్ఎం ట్వెల్వ్ లేకి వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళి మన యూజర్ తీసేసి ఇక్కడ సెర్చ్ చేయండి. చూడండి, మనకిలాగే చాలామంది వర్క్ చేసుకుంటున్నారు. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేయండి. ఇక్కడ డిలీట్ చేయండి. ఎస్ఏపి ఎస్ ఫోర్ హనాకు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది ఈసీసీ సిక్స్ పాయింట్ జీరో కంటే. ఇది కూడా మీరు గమనించాలి. కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొన్ని చేంజెస్ కూడా ఉంటాయి. O B D four.
సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఫోర్ డిజిట్స్తో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, తర్వాత సిక్స్ డిజిట్స్తో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మన బిజినెస్లకు ఏవైతే అవసరం ఉంటాయో వాటిని ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి కదా, వాటినే కాపీ చేసుకున్నాం. మనకి ఏమేమి అవసరం అవుతాయి అనేది మనం కాపీ చేసుకోవచ్చు. కొంచెం కిందికి వెళ్దాం. చూడండి, కొన్ని టెన్ డిజిట్స్తో కూడా ఉన్నాయి నెంబర్, కొన్ని టెన్ డిజిట్స్తో ఉన్నాయి, కొన్ని సిక్స్ డిజిట్స్తో కూడా మనకు ఉన్నాయి. మన లెంత్ ఆఫ్ నెంబరింగ్ బట్టి మనం తీసుకోవచ్చు. అక్కడ నేను సిక్స్ డిజిట్స్ తీసుకున్నాను, ఇక్కడ టెన్ ఉన్నాయి, సిక్స్ అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, మనకి ఏమేమి అవసరం అవుతాయో అది సెలెక్ట్ చేసుకుందాం. For example okay, fixed asset select చేసుకున్నాను. Once again okay done. చూడండి, ఫిక్స్డ్ అసెట్స్ తీసుకోవాలి. సో తర్వాత next administration cost and current assets, current liabilities. ఇక్కడ ఫిక్స్డ్ అసెట్స్ ఉంది, ఇక్కడే ఉంది, ఇది తీసేస్తున్నాను. తర్వాత షేర్ క్యాపిటల్, సేల్స్, మనకి ఏమేమి అవసరం అవుతాయో అన్నీ తీసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత అదర్ ఇన్కమ్. సో కాపీ చేస్తున్నాను, కాపీ యాజ్. సేమ్ నెంబర్ ఉండకూడదు, అది కూడా మీరు గమనించాలి. ఇక్కడ మన chart of accounts ఇవ్వాలి, విఐ వి వన్. అక్కడ వేరే వాళ్ళది కాపీ చేసాము, అది తీసేసి ఆ ప్లేస్లో మనం ఇచ్చుకుంటున్నాము. ఇంకా మనకి ఏమైనా అవసరం అయితే నీడ్ మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. Administration cost, other income, sales, current assets, current liabilities, fixed assets. So ఇక్కడ చూడండి, మ్యాచ్ అవ్వకూడదు మన నెంబర్. ఇక్కడ three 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 lakhs hundred నుంచి three lakhs one ninety nine, three lakhs నుంచి నైంటీ నైన్, సో వన్ ల్యాక్స్ నుంచి one lakh ninety nine. So ఈ విధంగా మనకి సేమ్ నెంబర్ వచ్చే విధంగా ఉండకూడదు అనమాట. ఓకే, చూడండి ఒకసారి ఎంటర్ ఇవ్వండి, సేవ్.
ఓకే, ఇవి ఎందుకు తీసుకోవాలంటే మనకి బిజినెస్లో కంపల్సరీగా చూడండి, ఇక్కడ షేర్ క్యాపిటల్ ఉంటుంది, current liabilities, reserves and surplus, fixed assets, current assets, investment, తర్వాత sales, other incomes, administration expenses, depreciations ఇవన్నీ ఉంటాయి. మనం జిఎల్స్ని క్రియేషన్ చేయాలంటే ఏ జిఎల్ నెంబర్ నుంచి ఏ జిఎల్ నెంబర్ వరకు ఎన్ని క్రియేట్ చేయొచ్చు. ఓకే, ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్స్ ఉన్నాయి. ఇక్కడ వన్ నుంచి హండ్రెడ్ వరకు ఇచ్చాం. అంటే ఏంటి, హండ్రెడ్ జిఎల్స్ వరకు అడ్మిన్ ఎక్స్పెన్సెస్ కింద మనము క్రియేట్ చేయొచ్చు. Rent, salaries, electricity bill, postage, interest paid, interest commission paid, discount paid, rent paid, ఇలా ఒక వంద జిఎల్స్ని మనం క్రియేషన్ చేయొచ్చు. తర్వాత అదర్ ఇన్కమ్స్ కింద అదర్ ఇన్కమ్స్ కూడా మనం ఒక వంద జిఎల్స్ని క్రియేట్ చేయొచ్చు. ఎలా interest received, commission received, discount received, rent received, ఇలాంటి జిఎల్స్ చేయొచ్చు. అదే ఫిక్స్డ్ అసెట్స్ కింద ఒక వంద జిఎల్స్ చేయొచ్చు. వన్ ల్యా టూ ల్యాక్స్ వన్ నుంచి టూ ల్యాక్స్ హండ్రెడ్ వరకు, అంటే ఫర్నిచర్ ఫర్నిచర్ కంప్యూటర్, మెషినరీ, ఇలాగా వంద జిఎల్స్ని క్రియేషన్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనము అకౌంట్ గ్రూప్స్ అనేటివి మనం అక్కడ క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, retain earnings O B fifty three slash N O B fifty three. ఇక్కడ chart of accounts ఇవ్వండి, విఐవి వన్. ఇక్కడ ఎక్స్ అని ఇస్తున్నాను, one hundred one hundred just మనకి చేయడానికి మాత్రం. సేవ్. రిటైన్ ఎర్నింగ్స్ అంటే క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది వన్ ఇయర్ నుంచి నెక్స్ట్ ఇయర్కి. Next last one F S double zero. ఇక్కడ మనము జిఎల్స్ని క్రియేషన్ చేస్తాం, ఎఫ్ఎస్ డబల్ జీరో. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రీవియస్ కంపెనీది ఉంది మనకి. ప్రీవియస్ కంపెనీది మనకు షో చేస్తుంది. మనం ఏం చేయాలంటే ప్రీవియస్ కంపెనీది తీసేసి మన కంపెనీది పెట్టుకోవాలి. అలాంటప్పుడు ఇక్కడ ఫస్ట్ క్రియేట్ ఇవ్వండి. ఓకే, మన జిఎల్ నెంబర్ ఏ నెంబర్తో స్టార్ట్ అయింది అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెన్స్ అనేది మనం చెక్ చేసుకోవాలి. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే న్యూ సెషన్ తీసుకుంటున్నాను. ఓబీడీ ఫోర్లోకి వెళ్ళి అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ ఏ నెంబర్ నుంచి స్టార్ట్ అయిందో చూసుకోవాలి. O B D four position chart of accounts మనది విఐవి వన్ కదా, అది ఇవ్వండి. చూడండి, administration cost four lakhs four lakhs three hundred నుంచి స్టార్ట్ అయింది. ఓకే, అది నెంబర్ ఇక్కడ ఇచ్చుకోవాలి. New entry four lakhs three hundred. Company code వచ్చేసి ఇక్కడ విఐవి వన్ ఇవ్వాలి, విఐవి వన్ ఎంటర్. చూసారు ఇక్కడ V I V one Vivo private limited వచ్చింది. తర్వాత ఇక్కడ చూడండి కంట్రోల్, ఇప్పుడు ప్రజెంట్ ఓపో వన్ ఉంది ఆ కంపెనీ కూడా, అది తీసేసి మనది కొత్తది పెట్టుకుంటున్నాము. సో ఇక్కడ జిఎల్ అకౌంట్ టైప్. సో ఇప్పుడు లైక్ ఇప్పుడు రెంట్ అనేది జిఎల్ని మనం క్రియేట్ చేస్తున్నాం. రెంట్ అనే జిఎల్ని క్రియేట్ చేస్తున్నాము అంటే అది ప్రైమరీ కాస్ట్ రెవెన్యూకి వస్తుందా, సెకండరీ కాస్ట్కి వస్తుందా, లేకపోతే నాన్ ఎక్స్పెన్స్ are income కిందకి వస్తుందా, బ్యాలెన్స్ షీట్కి వస్తుందా అనేది మనకి ఇంపార్టెంట్. ఇవి మనకు తెలియాలి. సబ్జెక్ట్ తెలిసిందంటే ఇవి మీరు చేయగలుగుతారు, లేదంటే చేయలేరు. So primary cost and revenue కింద తీసుకుంటాం. ప్రాఫిట్ అండ్ లాస్ అనేది మన ఎస్ ఫోర్ హనాలో ఈ విధంగా మార్చారు. ఓకేనా? ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ కింద తీసుకుంటాం. తర్వాత ఇక్కడ వచ్చేసి దాన్ని అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ తీసుకోవాలి. Administration cost. So previous మనకి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఈ ఆప్షన్ మనకి జిఎల్ అకౌంట్ టైప్ అనేది ఉండేది కాదు, డైరెక్ట్గా ఇక్కడ గ్రూప్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి కొత్తగా ఈ ఆప్షన్స్ అనేది జనరేట్ చేశారు. ఓకే, సో ఇక్కడ రాయండి rent account, rent account, control C control V. కొంచెం దీన్ని ఇలా డ్రాగ్ చేయొచ్చు. Next control data, account currency అంటే ఐఎన్ఆర్ తీసుకోండి. ఐఎన్ఆర్ కొంచెం కిందికి వచ్చినట్లయితే sort key, sort key click చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ డబల్ జీరో వన్ తీసుకోవాలి పోస్టింగ్ డేట్. ఇంతకుముందు మనం టిక్ మార్క్ పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంది. సో సార్ట్ కీ అనే దానికి ఇప్పుడు అవసరం లేదు, డైరెక్ట్గా ఇచ్చేసాడు. Okay, next create and bank interest. ఇక్కడ G double zero one select చేసుకోవాలి. Field status G double zero one ఇది అన్నిటికీ కామన్గా ఉంటుంది. ఓకే, సేవ్ చేయండి. ఓకే, సేవ్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు దీన్ని మనం కంపెనీ కూడా మార్చేద్దాం. అది వెళ్ళిపోయి మనది వచ్చేస్తుంది విఐ వి వన్. చూసారా, అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ కింద రెంట్ అనే జిఎల్ క్రియేట్ అయిపోయింది. నెక్స్ట్ శాలరీ అని చేస్తున్నాను, దాన్నే కాపీ చేస్తున్నాను. ఇప్పుడు three lakhs four lakhs three not one పెడుతున్నాను. త్రీ హండ్రెడ్ అయిపోయింది, ఇప్పుడు వన్ ఇస్తున్నాను. టైప్ అండ్ డిస్క్రిప్షన్ సేమ్. ఇక్కడ వచ్చేసి శాలరీ అకౌంట్. ఎందుకంటే ప్రతిసారి టైప్ చేయకుండా మనం ఇలాగే చేయొచ్చు. Salary account, control C control V. So చూడండి ఇక్కడ primary cost and revenue same, ఇది అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ కిందకి వస్తుంది. ఇంకా control data, create bank interest అన్నీ కూడా సేమ్ అనమాట. సేవ్. చూసారా, అడ్మిన్ కాస్ట్ కింద టూ జిఎల్స్ని క్రియేషన్ చేసాం. Next telebill three not two, telebill, control C control V. మరి రిమైనింగ్ అన్నీ సేమ్. ఇలా త్రీ జిఎల్స్ క్రియేట్ చేసాం. ఇలాగా వంద జిఎల్స్ ఉంటే వంద జిఎల్స్ మనం క్రియేషన్ చేయొచ్చు. ఫోర్ ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రిసిటీ బిల్, Save. Okay, ఇవన్నీ అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ కింద తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఓబిడి ఫోర్లో మనం చూసుకుంటే for example current assets create చేయాలి. ఆ నెంబర్ ఎంతతో స్టార్ట్ అయింది? ఇక్కడ టూ ల్యాక్స్ వన్ హండ్రెడ్తో స్టార్ట్ అయింది. అంటే బ్యాంక్స్ క్రియేట్ చేస్తాను. ఇప్పుడు దీన్నే కాపీ చేసుకుని ఇక్కడ టూ ల్యాక్స్ ఇస్తాను, two lakhs hundred. Same primary cost or revenue. So ఇప్పుడు కరెంట్ అసెట్స్ కదా, ఇవి ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ కిందకి రాదు, బ్యాలెన్స్ షీట్ కిందకి వస్తుంది. బ్యాలెన్స్ షీట్ కిందకి మనకు వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి కరెంట్ అసెట్స్ తీసుకోవాలి, ఎస్బీఐ బ్యాంక్. ఇక్కడ రిమైనింగ్ అన్ని same, I N R double zero one, create and bank interest G double zero one, save. చూసారా, కరెంట్ అసెట్స్ కింద ఒక జిఎల్ క్రియేట్ అయింది. నెక్స్ట్ దాన్నే కాపీ చేస్తున్నాను, హండ్రెడ్ అయిపోయింది కదా, వన్ హండ్రెడ్ వన్. సో ఇక్కడ వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఇంకా రిమైనింగ్ అని సేమ్. ఇలా మనము కరెంట్ అసెట్స్ కింద క్రియేట్ చేయడం జరుగుతుంది జిఎల్స్ని. Next other income, other income వచ్చేసి త్రీ ల్యాక్స్ వన్ హండ్రెడ్తో స్టార్ట్ అయింది. ఓకే, సో ఇప్పుడు దీన్నే కాపీ చేస్తున్నాను, three lakhs one hundred. So ఇది వచ్చేసి అదర్ ఇన్కమ్ అంటే ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ. ఇది వచ్చేసి ఇన్కమ్స్ కాబట్టి అదర్ ఇన్కమ్ తీసుకోవాలి, అకౌంట్ టైప్. సో ఇక్కడ వచ్చేసి డిస్కౌంట్ రిసీవ్డ్, ఇంకా రిమైనింగ్ అని same, I N R double zero one, create bank interest G double zero one, same. Next save చేయాలి. ఓకే, డిస్కౌంట్ రిసీవ్డ్ అయిపోయిందా? సో ఇప్పుడు వచ్చేసి interest received, control C copy, control V paste, ఇంకా remaining same. Next commission received. ఈ విధంగా జిఎల్స్ని మనం క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది.
Commission received. Okay, next sales ఒకటి క్రియేట్ చేద్దాం. సేల్స్ అనేది ఏ నెంబర్తో స్టార్ట్ అయిందో చూద్దాం. ఓబిడి ఫోర్ సేల్స్ త్రీ ల్యాక్స్తో స్టార్ట్ అయింది. ఇక్కడ త్రీ ల్యాక్స్ ఉంది. Sales account, control C, control V. Remaining control data double zero one ఇవన్నీ సేమ్. సేవ్ చేయండి. యా, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి అకౌంట్ టైప్ వచ్చేసి సేల్స్కు సేల్స్ తీసుకోవాలి. సేవ్. చూడండి, ఇలాంటి ఎర్రర్స్ ఏమైనా ఉన్నా కూడా అదే ఐడెంటిఫై చేస్తుంది మనకి. ఓకే, ఇంకా ఏమున్నాయి మనకి? Like other income, fixed assets చేద్దాం. టూ ల్యాక్స్తో స్టార్ట్ అయింది, టూ ల్యాక్స్. ఇది వచ్చేసి balance sheet, fixed assets, computer. చూడండి, జిఎల్స్ని ఎలా క్రియేట్ చేయాలనేది చెప్తున్నాను. Control C copy, control V paste. ఇంకా remaining control data, create bank interest ఇవన్నీ కూడా సేమ్ లెజర్స్. సేవ్ చేయండి. ఇక్కడ చూసారా, ఫిక్స్డ్ అసెట్స్ కింద సేవ్ అయింది. నెక్స్ట్ దాన్నే కాపీ చేస్తున్నాను, టూ ల్యాక్స్ వన్. సో ఇక్కడ వచ్చేసి furniture account, save. Next machinery. So ఇలా గైస్, ఈ విధంగా మనము జిఎల్స్ క్రియేషన్ ఎస్ ఫోర్ హనాలో ఎలా చేయాలని చూపించాను. ఇక్కడ ఎస్ ఫోర్ హనాలో మన జిఎల్ అకౌంట్ టైప్ అనేది కొత్తగా వచ్చింది. Balance sheet account, non operating expense or income, primary cost and revenue, secondary cost and cash account. Okay, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి కొత్తగా వచ్చిన ఆప్షన్స్. ఓకేనా? సో ఈ విధంగా chart of accounts అనేది ఎస్ ఫోర్ హనాలో ఎలా చేయాలనేది టుడే క్లాస్లో మీకు డిస్కషన్ చేయడం జరిగింది. సో మన క్లాస్లో ఉన్న కంటెంట్ ప్రతిదీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీరు లేట్ చేయకుండా Lokesh S A P S four HANA training in Telugu channel subscribe చేసుకోండి. తెలుగులో నీట్గా సబ్జెక్ట్ నేర్చుకోండి, జాబ్లో సక్సెస్ అవ్వండి.
ఓకేనా? Done guys, thank you, thank you very much.